ఎసిక తుఫాన్ కారణంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, ముఖ్యంగా వరి రైతులు తీవ్రంగా నష్టపోయారని వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మొంథా ప్రభావంపై పార్టీ నేతలతో వైఎస్ జగన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి చర్చించారు. పైరు పొట్టదశలో ఉన్నప్పుడు తుఫాను దెబ్బపడిందన్న జగన్ దీనివల్ల దిగుబడులు బాగా దెబ్బతింటాయని అన్నారు. తుఫాను దాదాపు ఇరవై ఐదు జిల్లాల్లో ప్రభావం చూపించిందని, నేల కొరిగిన పంట తిరిగి నిలబడడం కష్టమయ్యే పరిస్థితి ఉందని అన్నారు. ప్రస్తుతం పంటల బీమా ప్రీమియం కట్టిన రైతులు పంతొమ్మిది లక్షల మందికి మాత్రమే ఉన్నారని, మిగిలిన రైతుల పరిస్థితి ఏం కావాలని ప్రశ్నించారు.
తుఫాను బీభత్సం అన్నది దాదాపుగా చూస్తే తుఫాన్ డిసిపేట్ అయ్యి తీవ్రత తగ్గినప్పటికీ కూడా రైతుల మీద మాత్రం దీని ప్రభావం చాలా సివియర్ గాను సీరియస్ గాను దీని ప్రభావం చోటు చేసుకుంది. ఎందుకంటే పంట బాగా పొట్టకొచ్చిన సమయంలో జరిగిన ఈ కురిసిన ఈ వర్షాల వల్ల పంట నేల ఒరిగింది. ఆ నేల ఒరిగిన ఆ పంటను నీళ్ళల్లో తడవడం వల్ల మళ్ళా అది పైకి లేయడం అన్నది కూడా కష్టమైన పరిస్థితుల మధ్య, తాళ్ళు ఎక్కువ వచ్చే పరిస్థితుల మధ్య దిగుబడి తీవ్రంగా తగ్గే తగ్గే పరిస్థితి వల్ల రైతు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. శ్రీకాకుళం నుంచి మొదలెడితే దాదాపుగా నెల్లూరు దాకా కూడా, ఇంకా నెల్లూరు నుంచి కూడా కాస్త ముందుకు కూడా ఈ ప్రభావం కనిపిస్తూ ఉంది. కర్నూలు, కడప, అన్నమయ్య జిల్లాలు, చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా, కర్నూలు, నెల్లూరు ప్రాంతంలో కూడా ఈ ప్రభావం కూడా కనిపించింది. దాదాపుగా ఇరవై ఐదు జిల్లాల పరిధిలో, మూడు వందల తొంభై ఆరు మండలాల పరిధిలో, మూడు వేల మూడు వందల ఇరవై గ్రామాల పరిధిలో దీని ప్రభావం కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు మనం తోడుగా నిలబడాల్సిన అవసరం చాలా ఉంది. దాదాపుగా ఉజ్జాయింపుగా లెక్కల ప్రకారము మనకున్న సమాచారం ప్రకారం దాదాపుగా పదహైదు లక్షల ఎకరాల మీద దీని ప్రభావం పడతా ఉంది. దాదాపుగా ఇందులో పదకొండు లక్షల ఎకరాలు వరి మాత్రమే, వరి మీదనే ప్రభావం పడతా ఉంది. ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలలో మామూలుగా సాగయ్యే వరి సాగయ్యే పరిస్థితి ఉంటే అందులో దాదాపుగా పదకొండు లక్షల ఎకరాలలో దీని ప్రభావం పడతా ఉన్న పరిస్థితులు కనపడతా ఉంది. దాదాపుగా లక్ష పదహైదు వేల ఎకరాలకు సంబంధించి పత్తి, దాదాపుగా మరో లక్ష పదహైదు వేల ఎకరాలకు సంబంధించి వేరుశనగ, మరో రెండు లక్షల ఎకరాలకు సంబంధించిన మొక్కజొన్న, మరో దాదాపుగా రెండు లక్షల ఎకరాలకు సంబంధించిన హార్టికల్చర్ పంటల మీద తీవ్రమైన ప్రభావం, దాదాపుగా పదహైదు లక్షల ఎకరాల మొత్తం మీద తీవ్రమైన ప్రభావం కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి తీవ్రమైన పరిస్థితుల మధ్య మనము కార్యాచరణ అనేది మనం చేయాల్సి ఉంది. ఒకవైపున రైతులకు తోడుగా నిలబడాల్సిన కార్యక్రమం ఒకవైపున ఉంది, ఎన్యూమరేషన్లో రైతులకు అండగా తోడుగా నిలబడాల్సిన కార్యక్రమం ఒకవైపున ఉంది. మన హయాంలో దాదాపుగా ఎనభై ఐదు లక్షల మంది రైతులకు దాదాపుగా డెబ్బై లక్షల ఎకరాల పంటకు ఉచిత పంటల బీమా అందుబాటులో ఉండే పరిస్థితి ఉంటే, ఈరోజు కేవలం ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టిన వాళ్ళకు మాత్రమే, అంటే కేవలం పంతొమ్మిది లక్షల ఎకరాలకు మాత్రమే, పంతొమ్మిది లక్షల మంది రైతులకు మాత్రమే, అది కూడా బ్యాంక్ లోన్ అవైల్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఇప్పుడు ఇన్సూరెన్స్ అవైలబుల్గా ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.